కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందన్న నమ్మకంతోని మెదక్ పార్లమెంట్ ఎంపీ టికెట్ తాను ఆశిస్తున్నట్లు టీపీసీసీ సభ్యులు Dharipalli Chandram అన్నారు. siddipet జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తనపై నమ్మకం ఉంచి తనకు ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుతూ ఇప్పటికే పార్టీకి దరఖాస్తు చేసుకున్నానని ఆయన తెలిపారు. భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నానని, నియోజకవర్గంలో ఉన్న 2 లక్షలకు పైగా 14 రంగాల భవన నిర్మాణ రంగ కార్మికుల ఓట్లు తనకు కలిసి వస్తాయని గుర్తు చేశారు. తాను పార్టీలో చేరినప్పుడు రాహుల్ గాంధీ తనకు ఎలాంటి అవకాశం వచ్చినా కల్పిస్తానని మాట ఇచ్చారని, తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ టికెట్ తనకు కేటాయించాలని కోరారు.
నాకు ఒక ఆహ్వానంతో మా వెనుకబడ్డ కులాలను కూడా నిజంగా గుర్తించినట్టు ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అవకాశం ఇవ్వాలని చెప్పి వెనుకబడ్డ కులాలను లేదు అన్న భేదంలో ఒకవేళ రాకపోతే కూడా రెబల్గా అయినా నేను కాంగ్రెస్ పార్టీ నుండి రెబల్గా అయినా నామినేషన్ వేసి బరాబర్ బరిలో నిలబడతానని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. గతం నుండి నేను ఏంటంటే ఒక రాష్ట్ర భవన నిర్మాణ కార్మికుల్ని ఇవాళ ఒక 7 కాన్స్టిట్యున్సీలో నాకు 2,10,000 ఓట్లున్నాయి. ఖాళీ మా సభ్యత్వం ఉన్న మనుషులై భవన నిర్మాణ కార్మికులై. మరి మా కులంలో కూడా ఈ యొక్క 7 కాన్స్టిట్యున్సీలో మాకు 1,05,600 ఓట్లు కూడా మా కులాన్ని కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ నేను బేస్ చేసుకొని మరి బరిలో దిగి అనుకునే సిద్ధం ఉన్నా. మరి గతం నుండి ఎవరెవరో వచ్చి ఎవరెవరో చేస్తున్నారు. మరి అటువంటి దానికంటే మరి మేము కష్టపడ్డ వాళ్ళని గుర్తిస్తా అని చెప్పిండ్రు. మరి కష్టపడ్డ కార్యకర్తగా నేను గతంలో నుండి ఈ నాటి వరకు కూడా ఎక్కడ వెనుకబడకుండా ప్రతి ఇవాళ పోలీస్ స్టేషన్లు కానీ ధర్నాలు కానీ ఇవాళ నిజంగానే కూడా చెప్తే నేను కాంగ్రెస్లోకి వచ్చినాడు ఇవాళ నుండి ఇప్పటి వరకు నా మీద 24, 25 కేసులు పెట్టిర్రు. అయినా నేను భయపడి ఎక్కడ ఏ పార్టీకి లొంగలే. ఇప్పుడు కూడా లొంగను కూడా నేను ఖచ్చితంగా కాంగ్రెస్ తోటి కంటుంటా. కానీ దాన్ని పోయి ధర్నాలు చేయి అది చేయి అంటే నేను ఇలా చేయ, నన్ను రేవంత్ రెడ్డి దృష్టిలో పెట్టుకున్నాడు కాబట్టి నేను ఆయన ఎంబడే ఉంటా. కాంగ్రెస్ నన్ను గుర్తించి మరి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా పెద్దలను కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఒక్కసారి కల్పించాలని చెప్పి జై కాంగ్రెస్.